ఓం శ్రీ సాయి నాథాయ నమ శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర రెండవ అధ్యాయము ఈ గ్రంథరచనకు కారణము పూనుకొనుటకు ధైర్యము గొప్ప వివాదము హేమండ్ పంతు అను బిరుదు ప్రదానము గురువు యొక్క యావశ్యకత ఈ గ్రంథరచనకు ముఖ్య కారణము మొదటి అధ్యాయములో గోధుమలను విసరీయా పిండిని ఊరిబేట చల్లికలరా జాడ్యమును తరిమివేసిన బాబా వింత చర్యను వర్ణించుతిని ఇదేగాక శ్రీసాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించుతిని ఆ సంతోషమే నన్నీ గ్రంథము వ్రాయతకు పురికొల్పినది అదేగాక బాబాగారి వింతలీలలును చర్యలను మనస్సున కానందము కలుగజేయును అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును తుదకు పాపములను బోగొట్టును గదాయని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధలను వ్రాయ మొదలెడితిని యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు అది మనకు సత్యము ఆధ్యాత్మికమునైన మార్గమును జూపును పూనుకునుటుకు ధైర్యము ఈ పనిని నెరవేర్చుటకు తగిన సమర్థత గలవాడను కానని హేమండ్ పంతు అనుకునను అతడిట్లనీయను నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు నా మనస్సే నాకు గోచరము కాకున్నది ఇట్టి స్థితిలో యోగీశ్వరుని నెట్లు వర్ణించగలరు వేదములే వారిని పొగడలేకుండను తాను యోగి అయిగాని యోగి యొక్క జీవితమును గ్రహించ జాలడు అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను సప్త సముద్రముల లోతును గొలువవచ్చును ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును కాని యోగీశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టము ఇది గొప్ప సాహస కృత్యమని నాకు తెలియను నలుగురు నవ్వునట్లు అగుదునేమోయని భయపడి శ్రీ సాయిశ్వరుని అనుగ్రహము కొరకు ప్రార్థించుతిని మహారాష్ట్ర దేశములోని మొట్టమొదటి వ్యూ యోగీశ్వరుడు నగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించునని చెప్పియున్నారు ఏ భక్తులు యోగుల చరిత్రలను వ్రాయ కుతూహలపడదరో వారి కోరికలను నెరవేరునట్లు వారి గ్రంథములు కొనసాగునట్లు చేయుటకు యోగులనేక నవలంబించెదరు యోగులే ఎట్టి పనికి ప్రేరేపింతురు దానిని నెరవేర్చుటకు భక్తుని కారణమాత్రునిగా నుంచి వారి వారి కార్యములను వారే కొనసాగించుకునెదరు ఒక వెయ్యి ఏడు వందలు సంవత్సరములో మహీపతి పండితుడు యోగీశ్వరుల చరిత్రలను వ్రాయుటకు కాంక్షించెను యోగులు అతని ప్రోత్సహించి కార్యమును కొనసాగించిరి అట్లే ఒక వెయ్యి ఎనిమిది వందలు సంవత్సరములో దాసగను యొక్క సేవను ఆమోదించిరి మహీపతి నాలుగు గ్రంథములను వ్రాసెను అవి భక్త విజయము సంత విజయము భక్తలీలామృతము సంతలీలామృతము అనునవి దాసగను వ్రాసినవి భక్తలీలామృతమును సంతకథామృతమును మాత్రమే ఆధునిక యోగుల చరిత్రలు వీనియందుగలవు భక్తలీలామృతములోని ముప్పై ఒక్క ముప్పై రెండు ముప్పై మూడు అధ్యాయములందును కథామృతములోని యాభై ఏడవ అధ్యాయమందును సాయిబాబా జీవిత చరిత్రయు వారి బోధలును చక్కగా విశదీకరింపబడినవి ఇవి సాయిలీలా మాసపత్రిక సంచికలు పదకొండు పన్నెండు సంపుటము పదిహేడు నందు ప్రచురితము చదువరులు ఈ అధ్యాయములు కూడా పఠించవలెను శ్రీ సాయిబాబా అద్భుతలీలలో బాంద్రా నివాసీగు సావిత్రి బాయి రఘునాథ్ తెల్కర్ చే చక్కని చిన్న పుస్తకములో వర్ణింపబడినవి దాసగను మహారాజుగారు కూడా శ్రీ సాయి పాటలు మధురముగా వ్రాసియున్నారు గుజరాత్ భాషలో అమిదాసు భవానీ మెహతాయను భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించినారు సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడిలోని దక్షిణ భిక్ష సంస్థవారు ప్రచురించియున్నారు ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర వ్రాయుటకు కారణమేమయ్యుందును దాని అవసరమేమి యని ప్రశ్నింపవచ్చును దీనికి జవాబు మిక్కిలి తేలిక సాయిబాబా జీవిత చరిత్ర సముద్రమువలే విశాలమైనది లోతైనది అందరూ దీనియందు మునిగి భక్తి జ్ఞానములను మనులను తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును శ్రీ సాయిబాబా బోధకమగు కథలు లీలలు మిక్కిలి ఆశ్చర్యము కలుగజేయును అవి మనోవికలత పొందినవారికి విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి యానందమూ కలుగజేయును ఇహపరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును వేదముల వలె రంజకములు ఉపదేశకములునగు బాబా ప్రబోధలు విని వానిని మననము చేసినచో భక్తులు వాంఛించునవి అనగా బ్రహ్మైక్యయోగము అష్టాంగయోగ ప్రావీణ్యము ధ్యానానందము పొందదరు అందుచే లీలలను పుస్తక రూపమున వ్రాయం నిశ్చయించి తిని బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగుల ఆనందమును కలుగజేయును అందుచేత బాబాగారి సాక్షాత్కార ఫలితమగు పలుకులు బోధలు సమకూర్చుటకు పూనుకుంటని సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను నా యహంకారమును వారి పాదములపై నుంచి శరణంటిని కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా యహపర సౌఖ్యములు తప్పక దయచేయుననియూ నమ్మియుంటిని నేను నాయంతట ఈ గ్రంథరచనకు బాబా యొక్క ఎనుమతిని పొందలేకుంటిని మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామ అను వారు బాబాకు ముఖ్య భక్తుడు వారిని నా తరపున మాట్లాడుమంటిని నా తరవున వారు బాబాతో నెట్లనిరి ఈ అన్నాసాహెబు మీ జీవిత చరిత్రను వ్రాయకాంక్షించుచున్నాడు భిక్షాటనముచే జీవించు ఫకీరును నేను నా జీవిత చరిత్ర వ్రాయనవసరము లేదని ఎనవద్దు మీరు సమ్మతించి సహాయపడినచో వారు వ్రాసదరు లేదా మీ కృపయే దానిని సిద్ధింపజేయును మీ యొక్క యనుమతి యాశీర్వాదము లేనిదే ఏదీ జయప్రదముగా చేయలేము సాయిబాబా దీనిని వినినంతనే మనస్సు కరిగి నాకు ఊదీ ప్రసాదము పెట్టి యాశీర్వదించెను మరియు నెట్లు చెప్పదొడంగెను కథను అనుభవములను ప్రోగు చేయుమను అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములను టూకీగా వ్రాయమను నేను సహాయము చేసెదను వాడు కారణమాత్రుడే కాని నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను వాడు తన యహంకారమును విడువవలెను దానిని నా పాదములపైన బెట్టవలెను ఎవరైతే వారి జీవితములో నెట్లు చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడేదను వారి జీవిత చర్యల కొరకే కాదు సాధ్యమైనంతవరకు వారి గృహకృత్యములందును తోడ్పడదను వాని అహంకారము పూర్తిగా పడిపోయిన పెమ్మట అది మచ్చనకు కూడా లేకుండనప్పుడు నేను వాని మనస్సులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసికొందను నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును వారు ఆత్మ సాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందదరు నీకు తోచిన దానినే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించుకుము ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించుకుము ఏ విషయముపైనైనను కీడు మేలు ఎంచు కూడదు వివాదమనగనే నన్ను హేమడ్ పంతు అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పెదనను వాగ్దానము జ్ఞప్తికి వచ్చినది దానినే మీకు చెప్పబోవుచున్నాను కాకా సాహెబు దీక్షిత్ నానా సాహెబు చాందోర్కరులతో నేనెక్కువ స్నేహముతో నుండి వారు నన్ను షిరిడీ పోయి బాబా దర్శనము చేయమని బలవంతము చేసిరి అట్లే చేసేదనని వారికి నేను వాగ్దానము చేసిదిని ఈ మధ్య నేదో జరిగినది అది నా షిరిడీ ప్రయాణమున కడ్డుపడినది లోనావ్లాలో నున్న నా స్నేహితుని కొడుకు జబ్బుపడెను నా స్నేహితుడు మంత్రముల మంత్రములని నుపయోగించను గాని నిష్ఫలమయ్యను జ్వరము తగ్గలేదు తుదకు వాని గురువును పిలిపించి ప్రక్కన కూర్చుండబెట్టుకునెను కాని ప్రయోజనము లేకుండెను ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనమేమి గురువు మనకు ఏమీ సహాయము చేయలేనప్పుడు నేను షిరిడీ ఏలపోవలను అని భావించి షిరిడీ ప్రయాణమును ఆపితిని కాని కానున్నది కాక మానదు అది ఈ క్రింది విధముగా జరిగెను నానాసాహెబు చాందోర్కర్ ప్రాంత ఉద్యోగి వసాయికి పోవు చుండెను నుండి దాదరుకు వచ్చి ఎచ్చట వసాయి పోవు బండి కొరకు కనిపెట్టుకుని యుండెను ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను దానిలో కూర్చుని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమును వాయిదా వల్ల నాపై కోపించెను నానా చెప్పినది వినోదముగను సమ్మతముగానూ ఉండెను అందుచే నా రాత్రియే షిరిడీ పోవ నిశ్చయించి సామానులను కట్టుకుని షిరిడీ బయలుదేరితిని దాదరు వెళ్ళి మన్నాడ్ మేలు కొరకు వేచియుంటిని బండి బయలుదేరునప్పుడు నేను కూర్చున్న పెట్టెలోనికి సాయిబొకడు తొందరగా వచ్చి నా వస్తువులన్నీ జూచి ఎక్కడకు పోవుచుంటివని నన్ను ప్రశ్నించెను లోచన వారికి చెప్పితిని వెంటనే బోరీ బందరు స్టేషనుకు బోవలేయునని నాకు సలహా చెప్పెను ఎందుకనగా మన్మాడు బండి దాదరులో నాగదనెను ఈ చిన్న లీలయే జరగకుండినచో నేననుకున్న ప్రాకారము ఆ మరుసటి ఉదయము షిరిడీ చేరలేకపోయినవాడను అనేక సందేహములు కూడా కలిగియుండును కాని యది ఎట్లూ జరగలేదు నా యదృష్టవశాత్తు మరుసటి దినము సుమారు తొమ్మిది పది గంటలలోగా షిరిడీ చేరితిని నా కొరకు కాకాసాహెబు దీక్షిత్ కనుపెట్టుకునియుండెను ఈ పంతొమ్మిది వందల పది సంవత్సరం ప్రాంతములో జరిగినది అప్పటికి సాటేవాడ యొక్కటియే వచ్చు భక్తుల కొరకు నిర్మింపబడియుండెను టాంగా దిగిన వెంటనే నాకు బాబాను దర్శించుటకు ఆత్రము కలిగెను అంతలో తాత్యా సాహెబు నూల్కరు అప్పుడే మసీదు నుండి వచ్చిచూ బాబా వాడా చివరన ఉన్నారని చెప్పెను మొట్టమొదట ధూళి దర్శనము చేయమని సలహా ఇచ్చెను స్నానానంతరము ఓపికగా మరల చూడవచ్చునెను ఇది విన తోడనే బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి తిని పొంగి పొరలినది నానాసాహెబు చాందోర్కరు చెప్పిన దానికి ఎన్నో రెట్లు అనుభవమైనది నా సర్వేంద్రియములు తృప్తి చెంది యాకలి దప్పికలు మరచితిని మనస్సునకు సుష్టి కలిగెను బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితములో గొప్ప మార్పు కలిగెను నన్ను షిరిడీ పోవలసినదని ప్రోత్సహించిన నానాసాహెబును నిజమైన స్నేహితులుగా భావించితిని వారి రుణమును నేను తీర్చుకునలేను వారిని జ్ఞప్తికి తెచ్చుకుని వారికి నా మనసులో సాష్టాంగ ప్రణామము చేసితిని నాకు తెలిసినంతవరకు సాయిబాబా దర్శనము వల్ల కలుగు చిత్రమే మన మనలోనున్న యాలోచనలు మారిపోవును వెనుకటి కర్మల బలము తగ్గును క్రమముగా ప్రపంచమందు విరక్తి కలుగును నా పూర్వజన్మసుకు తముచే నాకీ దర్శనము లభించిన దనుకొంటిని సాయిబాబాను చూచినంత మాత్రముననే నీ ప్రపంచమంతయూ సాయిబాబా రూపము వహించెను గొప్ప వివాదము నేను షిరిడీ చేరిన మొదటి దినముననే నాకును బాలాసాహెబు భాటేకును గురువు యొక్క యావశ్యకతను గూర్చి గొప్ప వివాదము జరిగెను మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగియుండవలనని నేను వాదించుతిని మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క యావశ్యకత ఏమి తనంతటా తానే కృషి చేసి మిక్కిలి యత్నించి జన్మనుండి తప్పించుకునవలను ఏమీ చేయక సోమరిగా కూర్చునువానికి గురువేమీ చేయగలడు నేను స్వేచ్ఛపక్షమును ఆశ్రయించితిని భాటే ఇంకొక మార్గము బట్టి ప్రారంధము తరపున వాదించుచు కానన్నదీ కాకమానదు మహనీయులు కూడా నీ విషయంలో నోడిపోయిరి మనుజుడొకటి తలంచిన భగవంతుడు వేరొకటి తలంచును నీ తెలివి తేటలను అటుండనిమ్ము గర్వముగాని అహంకారము కాని నీకు తోడ్పడవు ఈ వాదన యొక్క గంట వరకు జరిగెను కాని యుదమిత్తమని చెప్పలేకుంటిమి అలసిపోవుటచే ఘర్షణ మానుకోంటిమే ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది శరీర స్పృహ అహంకారము లేకున్నచో వివాదమునకు తావు లేదని నిశ్చయించితిని వేయల వివాదమునకు మూల తో కూడా మేము మసీదుకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడుగా దొడంగెను నేమి జరిగినది ఏమిటా వివాదము అది దేనిని గూర్చి ఈ హేమడ్ పంతు ఏమని పలికెను ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడితిని సాటేవాడ మసీదునకు చాలా దూరముగా నున్నది మా వివాదమును గూర్చి బాబాకెట్లు తెలుసెను అతడు సర్వజ్ఞుడై యుండవలెను లేనిచో మా వాదన నెట్లు గ్రహించును బాబా మన యంత్రాత్మపై నధికారి యుండవచ్చును హేమండ్ పంతు అను బిరుదునకు మూల కారణము నన్నెందుకు హేమండ్ పంతు అను బిరుదుతో పిలిచెను ఇది హేమాద్రిపంతు అను నామమునకు మారుపేరు దేవగిరి యాదవ వంశమున బుట్టిన రాజులకు ముఖ్యమంత్రి హేమాద్రిపంతు అతడు గొప్ప పండితుడు మంచి స్వభావము గలవాడు చతుర్వర్గ చింతామణి రాజ ప్రశస్తిను గొప్ప గ్రంథములను రచించినవాడు భాషను కనిపెట్టినవాడు క్రొత్త పద్ధతి లెక్కలను కనిపెట్టినవాడు నేనా వానికి వ్యతిరేక బుద్ధి గలవాడను మేధాశక్తి ఎంతగా లేనివాడను నాకెందుకీ బిరుదు నొసంగిరో తెలియకుండను ఆలోచన చేయగా నిది నా యహంకారమును చంపుటకొక యమ్మనియు నేనెప్పుడునూ అనకుమనమ్రతలు కలిగి యుండవలననీ బాబా కోరిక ఎయి యుండవచ్చుననియూ గ్రహించుతిని వివాదములో గెలిచినందులకు బాబా ఈ రీతిగా తెలివికి అభినందనము లిచియుండునని ఉననీ అనుకుంటుని భవిష్యచరితను బట్టి చూడగా బాబా పలుకులకు దోల్కరును హేమడ్ పంతు అనుట గొప్ప ప్రాముఖ్యము కలదనియు భవిష్యత్తును తెలిసియే ఎట్లనననియు భావించవచ్చును ఏలైనగా హేమడ్ పంతు శ్రీసాయ సంస్థానమును చక్కని తెలివితేటలతో నడిపెను లెక్కలను బాగుగా నుంచెను అదే కాక భక్తి జ్ఞానము నిర్వ్యామోహము ఆత్మశరణాగతి ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్రయను గొప్ప గ్రంథమును రచించను గురువు యొక్క యావశ్యకత ఈ విషయమే బాబాయేమనో హేమండ్ పంతు వ్రాసియుండలేదు కాని కాకాసాహెబు దీక్షిత్ ఈ విషయమును గూర్చి తాను వ్రాసుకున దానిని ప్రకటించెను హేమడ్ పంతు బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబు దీక్షిత్ బాబా వద్దకు వచ్చి షిరిడీ నుండి వెళ్లవచ్చునాయనీ అడిగెను యని జవాబిచ్చెను ఎవరో ఎక్కడకు అని ఎడుగగా పైకి అని బాబా చెప్పగా మార్గమేది అని ఎడిగిరి అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు షిరిడీ నుంచి కూడా నొక మార్గము కలదు మార్గము ప్రయాసకరమైనది మార్గ మధ్యముననున్న ఎడవిలో పులులు తోడేను కల వని బాబా బదులిడను కాకా సాహెబు లేచి మార్గదర్శకుని వెంటదీసుకుని పోయినచోనడుగగా నట్లైనచో కష్టమే లేదని జవాబిచ్చెను మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానము చేర్చును మార్గమధ్యముననున్న తోడేళ్లు పులులు గోతుల నుండి తప్పించును మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును లేదా దారి తప్పి గుంతలలో పడిపోవచ్చును దఘోర్కరు అచ్చటనే యుండుటచే తన ప్రశ్నకిదియే తగిన సమాధానమని గుర్తించెను వేదాంత విషయములలో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా ఎను వివాదము వలన ప్రయోజనము లేదని గ్రహించెను నిజముగా పరమార్ధము గురుబోధల వల్లనే చిక్కుననియు రామకృష్ణులు వశిష్ట సాందీపులకు లొంగి ఎనకతో నుండి యాత్మ సాక్షాత్కారము పొందిననియు దానికి దృఢమైన నమ్మకము ఓపికయ్యను రెండు గుణములు గ్రహించను ఓం నమో శ్రీ సాయినాథాయ నమ రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ శుభం భవతు మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ను చేయండి లైక్ చేయండి మరియు షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్